ఇవి చూసి మినపగారెలు అనుకున్నారా ఏంటి? అస్సలు కాదు, ఈ సొరకాయ గారెలు. సొరకాయనైతే తురుముకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంక దాంట్లో పేస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, కొంచెం జీలకర్ర దంచుకోవాలన్నమాట. అలా మొత్తం దంచుకొని సొరకాయ తురుములో అయితే వేసేయాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ అలాగే కారం వేసుకుని కూడా కలుపుకోవాలి. ఇంకా దాంట్లోకి అయితే కనుక బియ్యపిండి కూడా వేసుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని దాంట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కూడా కలుపుకోవాలి. గారెలు చేయడానికి అయితే కనుక స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టి ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఇంక గారెలు షేప్లో వేసేసుకోవడమే. ఇంక ఇవైతే కనుక బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎంత ఫ్రై అయితే అంత బాగుంటాయి టేస్ట్. పిల్లలు అయితే కనుక చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టండి ఇలాగా. ప్రాసెస్ కూడా చూసారా, చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. ఇంకెందుకు లేటు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క లైక్ అయితే ఇచ్చేయాలండి ప్లీజ్. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి వీడియో? అసలు అవ్వలేదు. ఇంకైతే కనుక టేస్టింగ్ టైం ఇది. ఇంక దీంట్లోకి అయితే కారపొడి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కావాలంటే